Vemulawada Rajanna ఆలయంలో అంగరంగ వైభవంగా సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం జరిగింది. కళ్యాణోత్సవానికి హాజరవుతున్న భక్తులకు బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వారి తండ్రి జ్ఞాపకార్థం భక్తులకు మజ్జిగ ట్యాంకర్ను పంపగా ఆదివారం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ నాయకులతో కలిసి భక్తులకు మజ్జిగను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ శ్రీరాముని ఆశీస్సులు మంత్రి పొన్నం ప్రభాకర్ పై ఉండాలని కోరారు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పులకం రాజు, కొకుల బాలకృష్ణ, కోయల్ కార్ మస్తాన్, తోటరాజు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం ఎలాగైతే మజ్జిగ పంపిణీ చేస్తారో అలాగే బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకరన్న గారు ఎప్పట్లా అదే విధంగా పంపించారు కాబట్టి అది సీనన్న చేతుల మీదుగా ఓపెనింగ్ చేయడం జరిగింది. అందరికీ vemulawada పట్టణ ప్రజలకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రామనవమి సందర్భంగా ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, రవాణా శాఖ మంత్రి మరియు బీసీ సంక్షేమ మంత్రి గారు వాళ్ళ తండ్రి గారి పేరు మీద చల్ల ట్యాంకర్ 6000 లీటర్ల చల్ల ట్యాంకరు ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చడం జరిగింది. దాన్ని మన vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారు వాళ్ళ చేతుల మీదుగా ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా vemulawada పట్టణ ప్రజలకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
పట్టణ ప్రజలకు, కాన్స్టిట్యూన్సీ ప్రజలకు ప్రత్యేకమైన శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలుపుతూ, పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రివర్యులు వారి తండ్రి పేరు మీద దాదాపు 12 సంవత్సరాల నుండి ప్రతి శ్రీరామనవమికి 6000 లీటర్ల చల్ల పంపిణీ ఇలా రాజన్న భక్తులకు, శ్రీరాముని భక్తులకు ఇలా సేవ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా వారు 6000 లీటర్లు పంపించి ప్రతి ఒక్కరికి చల్ల పంపిణీ చేయ విధంగా వారు ఉన్నారు. వారి ఆశయం శ్రీ రాజరాజేశ్వర స్వామి రాముని ఆశీస్సులు ఉండాలని కోరుతూ ఇప్పుడే స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ పెద్దలు ఆది శ్రీనివాస్ గారు ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇలా యాత్రికులు కూడా వారి ఓపెనింగ్ తర్వాత ప్రతి ఒక్కరికి చల్ల పంపిణీ చేయడం జరుగుతుంది. శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని, రాముని ఆశీస్సులతోని పెద్దలు రాష్ట్ర మంత్రివర్యులు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను.